అందరికీ నమస్కారాలండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నారద మహర్షికి నారాయణ మహర్షి చెప్తున్న వివరాలన్నీ మనం వింటున్నామండి. అందులో జంబూద్వీప వర్ణన గురించి పూర్తిగా విన్నాము. ఏ ఏ మన్వంతరాల్లో ఎక్కడెక్కడ ఎవరెవరిని పూజిస్తున్నారని తెలుసుకున్నామండి. ఇప్పుడు తర్వాత కథాంశము భారతవర్షము విశిష్టత. భారతవర్షంలో నేనే ఆదిపురుషుణ్ణి, నువ్వే నా భక్తుడివి. నారదా విను, ఆ రోజు నన్ను ఓం నమో భగవతే ఉపశమశీలాయ ఉపరతానాత్మాయ నమో కించిన్నమిత్తాయ ఋషి ఋషభాయ నరనారాయణాయ పరమహంస పరమగురువే ఆత్మరామాధిపతయే నమో నమః అని స్తుతించావు. మా తండ్రి హిరణ్యగర్భుడు చెప్పినట్టు నిర్గుణుడు అయిన నీయందు అంతిమ కాలంలో మనసును లగ్నం చేసిన భక్తుడు తన శరీరాన్ని విడిచి భవబంధ విమోచనం పోతాడు. అంతా కేవలము శ్రమ అవుతుంది, ఎంత విద్వాంసుడైనా యోగ సాధకుడు కాకపోతే. ఈ శరీరం మీద, దేని మీద, బంధుత్వాల మీద, సంపదల మీద అహంకార మమకారాలను నువ్వే యోగశక్తితో ఛేదించి స్వభావసిద్ధమైన భక్తిని ముక్తిని అనుగ్రహించు అని నువ్వే ఈ నారాయణ స్తుతించావు నారద అంటూ ఇంకా చెప్తున్నాడు. భారతవర్షంలో ఉన్న శైల నదీ నదాలను వివరంగా తెలుసుకో అంటూ మలయ మంగళప్రస్థ మైనాక చిత్రకూట ఋషభ కుటక కొల్ల సహ్య దేవగిరి ఋష్యమూక శ్రీశైల వెంకటాద్రి మహేంద్ర వారిధార వింధ్య భుక్తిమత్ వృక్ష పారియాత్ర ద్రోణ గోవర్ధన రైవతక కకుభ నీల గౌరముఖ ఇంద్రకీల కామగిరులు ప్రధానమైనవి. ఇంకా పుణ్యప్రధానమైన పర్వతాలు చాలా ఉన్నాయి. వాటి నుంచి ఆవిర్భవించిన నదులు వందలాదిగా ఉన్నాయి. స్నాన పాన అవగాహన దర్శన స్పర్శన కీర్తనాదులతో మానవుల పాపాలనివి పారద్రోలుతూ ఉంటాయి. తామ్రపర్ణి, చంద్రవస, కృతమాల, వటోదక, వైహాయసి, కావేరి, వేణ, పయస్విని, తుంగభద్ర, కృష్ణవేణి, శర్కరావర్తక, గోదావరి, భీమరథి, నిర్వింధ్య, పయోష్ణిక, తాపి, రేవ, సురస, నర్మద, సరస్వతి, చర్మణ్వతి, సింధు, అంధసోణ, మహానది, ఋషికుల్య, అత్రిసమ, వేదస్మృతి, కౌశికి, యమున, మందాకిని, దృషద్వతి, గోమతి, సరయు, రోధవతి, సప్తవతి, సుషోమ, శతద్రు, చంద్రభాగ, మరుద్వృద్ధ, వితస్త, అసిక్రి, విశ్వ మొదలైనవి వాటిలో కొన్ని.
ఈ భారతవర్షంలో జన్మించిన వాళ్ళు శుక్ల, లోహిత, కృష్ణవర్ణాల్లో ఉండే తమ తమ కర్మలకు అనుగుణంగా దివ్య మానుష నారక ఫలాల్ని పొందుతూ ఉంటారు. ఇక్కడ వారందరికీ వర్ణ విధానాల్లో వివిధ భోగాలు అనుభవంలోకి వస్తూ ఉంటాయి. ఇక్కడ ఇదే విశేషమని మునులు దేవతలు కీర్తిస్తూ ఉంటారు. భరతవర్షవాసుల అదృష్టమే అదృష్టం నారద. శ్రీహరి స్వయంగా ప్రసన్నుడై వీరికి తన పట్ల భక్తి స్పృహ కలిగిస్తూ ఉంటాడు. దుష్కరమైన తపస్సులు, యజ్ఞాలు, వ్రతాలు ఇవేవీ అవసరం లేకుండా శ్రీమన్నారాయణ వీరికి పిలిస్తే చాలు పలుకుతాడు. భక్తితో ఒకసారి స్మరిస్తే చాలు క్షణంలో అభయం అందిస్తాడు. ఎక్కడెక్కడో పుట్టి ఏం లాభం, భారతవర్షంలో జన్మించడమే ఒక గొప్ప వరము. వైకుంఠ కథా సుధాపాకలేని దేశము, సాధు సజ్జనులైన భాగవతములు లేని దేశము, యజ్ఞయాగాదులు జరగని దేశము, అది ఇంద్రలోకమేనా? వాసయోగ్యం కాదు. తమ జ్ఞాన క్రియా ద్రవ్య కలాపాలన్నింటినీ వెచ్చించి భారతవర్షంలో జన్మించిన వారు అదేమి చిత్రమో జన్మరాహిత్యం కోసం ప్రయత్నించరు. మళ్ళీ భరతవర్షంలోనే కనీసం తరులతా రూపంలోనైనా జన్మించడం కోసమే ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ నేలతో ఏర్పడే బంధము అనుబంధము అటువంటివి. భారతవర్షీయులు యజ్ఞకుండాల్లో మంత్రపూర్వకంగా శ్రద్ధగా సమర్పించే హవిస్సులను ఆయా దేవతలు సంతోషంగా స్వీకరిస్తూ ఉంటారు. శ్రీమన్నారాయణ ఆనందంగా యజ్ఞపురుషుడిగా వారిని ఆశీర్వదిస్తూ ఉంటాడు. కోరినవన్నీ కోరుకున్నవి అందిస్తూ ఉంటాడు. ఏమీ కోరని వారికి కూడా కావలసిన శుభం పరంపరలను స్వయంగా కురిపిస్తూ ఉంటాడు. అందుకనే స్వర్గ సుఖావశేషం ఉన్నవారు భారతవర్షంలో జన్మనిమ్మని కోరుతూ ఉంటారట. ఈ రకంగా భారతవర్ష మహత్యాన్ని దేవతలు, ఋషులు, సిద్ధులు చెప్పగా విన్నాను. నారదర్శి, ఈ జంబూద్వీపానికి స్వర్ణప్రస్థ, చంద్రశుక్ల, ఆవర్తన, రమమాణ, మందర, హరిణ, పాంచజన్య, సింహళ నామాలతో 8 ఉపద్వీపాలు ఉన్నాయి. ఈ సింహళ ద్వీపాన్నే లంక అని కూడా అంటారు. ఇంకా మిగతా ప్లక్షాది ద్వీప షట్కాన్ని కూడా వివరిస్తాను విని అంటూ చెప్పాడు. ధన్యవాదాలండి.